మనకి ఈ అన్ని కెమెరాస్ కూడా మన కంట్రోల్ రూమ్కి మన సిపి సార్ చెప్పిన దాని ప్రకారం జాబిక్స్ సాఫ్ట్వేర్కి ఇంటిగ్రేట్ చేయించేసాం సార్. అయిపోయింది సార్, కంప్లీట్ చేసుకోవచ్చు సార్. ఒక కెమెరా ఆఫ్ అయినా కూడా మన వెంటనే మనకు అక్కడ డిస్ప్లే చూపిస్తుంది సార్. ఇది మనం వచ్చి ఇమీడియట్గా రెక్టిఫై చేసుకోవడం జరుగుతుంది సార్. ఇది సార్, ఈ ప్రజెంట్ అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి సార్. మనకి కండిషన్లో తీసుకొచ్చాం సార్. సరే.
మీ అంతా ముందుగా వచ్చి వాలంటరీగా ఈ 52 కెమెరాస్ పెట్టడం జరిగింది. సో ఇందాకే మా ఏసీపీ గారు చెప్పారు, మీకు ఫ్యూ కేస్ స్టడీస్ చెప్తాను. వైజాగ్లో రీసెంట్గా ఒక కేసు జరిగింది లాస్ట్ టైము. సో మీరందరూ మీ పిల్లలు యూఎస్లోనో ఎక్కడో బయట ఉంటారు. సో ఆ టైంలో మీకు కాల్ వస్తుంది, మీ చిల్డ్రన్కో ఎవరికో ఏదో యాక్సిడెంట్ జరిగింది, ఇలా ఎమర్జెన్సీ సర్వీస్ ఉంది, ఇమీడియట్గా ఇలా ఈ అమౌంట్కి ఇంత అమౌంట్ పంపించాలని. సో మీరు మీ పిల్లలకి కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. సో ఆ మూమెంట్లో వాళ్ళు నైట్ వాళ్ళకి నిద్రపోయే టైం ఉంటారు. సో ఆటోమేటిక్గా వాళ్ళు లిఫ్ట్ చేయరు. సో మీరు దాంట్లో ప్యానిక్ అయిపోయి మీరు అమౌంట్ సెండ్ చేసేస్తారు. సో అలాంటిది ఏమున్నా ఇందాక చెప్పినట్లు మీకు కంట్రోల్ రూమ్కి కానీ సైబర్ క్రైమ్ కానీ ఒకసారి కాల్ చేయాలి, వెరిఫై చేసుకోవాలి. ఎప్పుడన్నా అలా ఏమైనా వచ్చినా ప్యానిక్ కావద్దు. సో అలాంటి రీసెంట్గా ఒక ఆమో స్టార్ట్ చేశారు. రీసెంట్గా సిటీస్లో అబ్జర్వ్ చేస్తున్నారు ఎవరు పిల్లలు బయట ఉంటున్నారు ఏ టైంలో. నెక్స్ట్ ఇంకో ఇన్సిడెంట్ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన కాలనీ అంతా రీసెంట్గా మీరు అందరు చూస్తే అన్ని డెలివరీ ఏజెంట్స్ రెగ్యులర్గా వస్తుంటారు. సో రీసెంట్గా డెలివరీ ఏజెంట్స్ వస్తున్నప్పుడు మీకు వాచ్మ్యాన్ ఎవరో ఉండాలి. ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం పైకి పంపించొద్దు. వాళ్ళు ఎవరి కోసం వస్తున్నారు, ఏ ఫ్లాట్లో వస్తున్నారు, should take down the details, ఇక్కడ ఎవరికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. సో అలాంటప్పుడు వచ్చినప్పుడు మీరు సీసీటీవీ కెమెరా పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది, ఏమైనా నేరం చేసే ముందు. అక్కడ కెమెరా లేదనుకో వస్తారు, చూస్తారు, ఇంట్లో ఏమన్నా వాల్యుబుల్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, దాన్ని ఒక అవకాశంగా తీసుకుంటారు. ఆ మూమెంట్లో చూసి మళ్ళీ తర్వాత they will come back. So ఎక్కడ ఉన్నా మీరు మ్యాక్సిమంగా ఇంకా వాలంటరీగా ఇంకా పెంచాలి. మీ ఇంట్లో కానీ, మీ అపార్ట్మెంట్స్లో కానీ, మీ సరౌండింగ్స్లో కానీ, బ్లైండ్ సైట్స్లో ప్రతి దగ్గర సీసీటీవీ కెమెరా పెట్టుకోండి. అది ఇప్పుడు మనం అడిగితే 15 డేస్ బ్యాకప్ అని చెప్పారు. నేను రిక్వెస్ట్ చేస్తున్న స్టేజ్ మీద పెద్దలందరికీ ఇంకొక 15 డేస్ బ్యాకప్ ఉంటే ఒక 30 డేస్ అయితే నాకు రీసెంట్గా డేటా రిట్రైవ్ చేయడానికి కూడా అది పనికి వస్తుంది. ఇంకోటి రీసెంట్గా ఏంటంటే ఒక వాట్సాప్లో డిజిటల్ అరెస్ట్ కూడా బాగా ఈ మధ్యన ట్రెండ్ అవుతుంది. సో మీ అకౌంట్ డీటెయిల్స్నే మార్ఫ్ చేసి మీ అకౌంట్ కస్టమ్స్ నుంచి మాట్లాడుతున్నాం, ఇన్కమ్ ట్యాక్స్ నుంచి మాట్లాడుతున్నాం, మీరు ఇంత అమౌంట్ కడితేనే మీది బ్లాక్ అయితే మీకు అన్నీ పంపిస్తారు. సో ఇమీడియట్గా మీరు దేనికి ప్యానిక్ కావద్దు.
ఏదున్నా మీరు కంట్రోల్ రూమ్ కాల్ చేయాలి, సైబర్ క్రైమ్ నెంబర్ కాల్ చేయాలి, దాని తర్వాతనే యాక్షన్ తీసుకోవాలి. రీసెంట్గా ఈ మధ్యన ఫెస్టివల్స్ వస్తాయి. ఫెస్టివల్స్ రాగానే అందరూ ఈ ఫొటోస్ APK ఫార్మాట్లో పంపిస్తారు. సో మీరు తొందరపడి దేన్ని దాన్ని ఇన్స్టాల్ కూడా చేసుకోవద్దు. అన్నోన్ నెంబర్ నుంచి వచ్చిన డౌన్లోడ్స్ చేసుకోవద్దు. అది ఒకసారి డౌన్లోడ్ చేసుకుంటే మీ ఫోను వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. మీకు ఎన్నో అన్నోన్ నెంబర్స్ నుంచి సంక్రాంతి విషెస్ కానీ, బర్త్డే విషెస్ కానీ, యానివర్సరీ విషెస్ కానీ వస్తుంటాయి. సో మనం అది వీడియో లాగా ఉంటుంది, ఫన్నీ ఉంటుంది, మనం డౌన్లోడ్ చేసుకుంటాం. అలా మీరు డౌన్లోడ్ చేసుకుంటే అది ఏమవుతుందంటే అది మీ ఫోన్లో ఇన్స్టాల్ అయిపోతుంది యాప్. అది వన్స్ ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత మీ ఫోన్లో అకౌంట్ డీటెయిల్స్ కానీ, ప్రైవేట్ డేటా కానీ ఏది ఉన్నా it will be misused. ఇంకోటి, యంగ్ గర్ల్స్ ఎవరన్నా ఉన్నా, ఎవరన్నా మీకు పిక్చర్స్ మార్ఫ్ చేసి కానీ ఏదన్నా బ్లాక్మెయిల్ చేసినా ప్యానిక్ కాకుండా ఇమీడియట్గా కాన్ఫిడెంట్గా మీరు పోలీస్ స్టేషన్ కానీ నెంబర్ కంప్లైంట్ మా దగ్గరకు వస్తే we will handle. So once again I request, మీరు CCTV పెంచితే అది మాకు ఇంకా ఆయుధాలు ఇచ్చినట్లు, మాకు ఇంకా స్ట్రెంగ్త్ని పెంచినట్లు అవుతుంది, మా పని కూడా ఇంకా ఈజీ అవుతుంది. దొంగలు కూడా ఒక నేరాలు చేయాలంటే వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది, మేము దొరికిపోతామని. So once again thank you. మీరు ఇంకా CCTV కెమెరాలు పెడతారని, ఇంకా దీన్ని అదేవిధంగా బ్యాకప్ కూడా 15 డేస్ నుంచి మినిమం 30 డేస్ పెట్టుకుంటే అది మీకే యూజ్, అది ఎప్పుడైనా ఒక రక్షణ లాగా. Once again thank you, thank you, good day to all.